హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను డీఎస్సీకి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఇప్పుడు చెప్తున్నాను. నేను ముందు వీడియోలో కూడా సోషల్ మెథడాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ అలాగే కంటెంట్కి సంబంధించిన క్వశ్చన్స్ ఇచ్చానండి. ఒకసారి ఛానల్స్ చెక్ చేయండి, లేదా ప్లేలిస్ట్లోకి వెళ్తే సబ్జెక్ట్ వారీగా కూడా నేను వేటికవి ప్లేలిస్ట్లో పెట్టాను. ఒకసారి మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఈ సోషల్ మెథడాలజీలోని ఇంపార్టెంట్ బిట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాము. సంఘటనలు, గుణాలు, విలువలను నిర్ధారించడానికి సామాజిక, సాంస్కృతిక లేదా శాస్త్రీయ ప్రామాణికతను అనుగుణంగా సంకేతాలను ఉపయోగించడమే మూల్యాంకనం అని పేర్కొన్నది ఎవరు? ఎవరు అంటే జేఎం బ్రాడ్ఫీల్డ్ అండి. నెంబర్ 1 ఆన్సరు. లక్ష్యాలు ఏ మేరకు సాధించడం జరిగింది, తరగతి గదిలో సమకూర్చిన అభ్యసన అనుభవాలు పటిష్టత తీరు ఏ విధంగా ఉంది, విద్యా గమ్యాలు ఏ స్థాయిలో సాధించారు అని వాటిని నిర్ధారించే విధానమే మూల్యాంకనం అని పేర్కొన్నది ఎవరు? ఎన్సీఈఆర్టీ అండి. Second one answer. లక్ష్యాత్మక ప్రశ్నకు ఉదాహరణ ఏది? ఇవన్నీ లక్ష్యాత్మక ప్రశ్నకు ఉదాహరణేనండి. పైవన్నీ బహుళైచ్ఛిక ప్రశ్నలు, తప్పు ఒప్పు సమాధానాలు, జతపరిచే ప్రశ్నలు, ఇవన్నీ లక్ష్యాత్మక ప్రశ్నకు ఉదాహరణే. మూల్యాంకనం అంటే ఏంటి? లక్ష్యాల ఎంపిక, అభ్యసన అనుభవం రచించుకోవడము, మూల్యాంకన సాధనాలను ఎన్నుకోవడం, ఇవన్నీ కూడా మూల్యాంకనం అంటే ఏంటో ఇవన్నీ కూడానండి, పైవన్నీ అనమాట. ఫోర్త్ వన్ ఆన్సర్. విద్యార్థి అభ్యసన లోపాలను గుర్తించి సవరించే కార్యక్రమం చేపట్టి ఆ లోపాలను తొలగించేందుకు చేసే మూల్యాంకనం ఏది? లోప నిర్ధారణ మూల్యాంకనం అండి. విద్యార్థిలో దాగి ఉన్న ప్రతిభను, సమర్థతను గుర్తించి అంచనా వేసి చేసే మూల్యాంకనాన్ని ఏమంటారు? ప్రాయుక్తిక మూల్యాంకనం అని అంటారు. Second one answer. విద్యార్థులకు ఏదైనా ఒక అంశాన్ని కానీ భావనను కానీ ఇచ్చి దాన్ని గుర్తించి వాస్తవ సంబంధం కలిగిన ఉపయోగిత ఆలోచనలను కలిగింపజేసి ఆలోచనలను క్రోడీకరించి దాని సత్ఫలితాల ద్వారా ఆశాజనక ముగింపు ఇవ్వడంను ఏమంటారు అంటే మైండ్ మ్యాపింగ్ అని అంటారు. నైపుణ్యాల సాధనా పరీక్ష సమూహం ఏది? Iowa test of basic skills అండి. నెంబర్ 1 ఆన్సరు. ఉత్తమ పరీక్ష యొక్క లక్షణం ఏది? సప్రమాణత, విశ్వసనీయత, విచక్షణాత్మక శక్తి. పైవన్నీయునండి ఉత్తమ పరీక్ష యొక్క లక్షణాలు. బోధన ద్వారా విద్యార్థి పొందిన ఒక అభ్యసనను ఒక పద్ధతిలో నిర్ధారించడంను పాఠ్యాంశ సాధన నికషగా నిర్వచించింది ఎవరు? గ్రోన్లాండ్ అండి. నెంబర్ 1 ఆన్సరు. మూల్యాంకనం అనేది ఒక అవిరళ ప్రక్రియ, బోధనలో అంతర్భాగము, అభ్యసన అనుభవాలను నిర్ధారణ చేస్తుంది. ఇవన్నీ అండి, పైవన్నీ అనమాట. Fourth one answer. విద్యార్థుల సాధనను, ప్రగతిని మానవ సాధనాల ద్వారా కొలవడంను ఏమంటారు? మదింపని అంటారు. Second one answer. కొంతకాలం శిక్షణ గాని అభ్యసనం గాని పూర్తయిన తర్వాత ఒక వ్యక్తి సాధించిన అంశాలు లేక పొందిన అవగాహనను మాపనం చేయడానికి ఉపయోగించే నికష సాధన నికష అని నిర్వచించింది ఎవరు? ఎం డౌనీ అండి. నెంబర్ 1 ఆన్సర్. పాఠ్యాంశ సాధన నికష లక్షణం ఏది?
ఇవన్నీ అవుతాయండి. ప్రతి పాఠ్యానికి ప్రత్యేకించబడి ఉంటాయి. ఉపాధ్యాయ నిర్మితాలు నిర్ణీత కాల వ్యవధిలో బోధన అభ్యసనలకు పరిమితం అయ్యి ఉంటాయి. పైవన్నీ ఇవన్నీ అనమాట. Fourth one answer. నిర్మాణాత్మక మూల్యాంకనంలో వినియోగించే సాధనాలు ఏవి? విద్యార్థుల రాత అంశాలు, ప్రాజెక్ట్ పని, లఘు పరీక్ష, సామాజిక అంశాలపై ప్రతిస్పందన, పైవన్నీ. పైవన్నీ అండి ఇవన్నీను. నిర్మాణాత్మక మూల్యాంకనంలో మొదటి అంశం ఏది? విద్యార్థులు ఇచ్చిన అంశాన్ని చదివి వ్యాఖ్యానించడము, ప్రతిస్పందించడం అన్నది నిర్మాణాత్మక మూల్యాంకనంలో మొదటి అంశం అవుతుందన్నమాట. Number 1 answer. Formative పరీక్షలో మొదటి అంశంలో నిర్వహించదగ్గ కృత్యాల పని. ఇవి కూడా ఇవన్నీ అవుతాయండి. పైవన్నీయే. ఇచ్చిన అంశాన్ని చదివి వ్యాఖ్యానించడం, చదివిన అంశాలపై మాట్లాడడం, మాట్లాడిన అంశాలపై నివేదిక సమర్పణ. నిర్మాణాత్మక మూల్యాంకనంలో రెండవ అంశం ఏది? రాత అంశాలండి. నెంబర్ 1 అంశం. విద్యార్థుల్లో రాత అంశాలు ఏ విధంగా ఉంటాయి? నోటు పుస్తకాలు విషయాల వారీగా పూర్తి చేయాలి, విజ్ఞాన సమాచార పట్టికలు పూర్తి చేయడము, పాఠ్య పుస్తకాల అభ్యసనాలు పూర్తి చేయడము, ఇవన్నీనండి పైవన్నీ అన్నమాట. అభ్యసన పుస్తకాల పరిధిని దాటాలి అని పేర్కొన్నది ఎవరు? APSAF 2011 అండి. ఫోర్త్ వన్. నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్ట్ పనులు ఎలా నిర్వహించాలి? ఈ మూడు వస్తాయండి. ఈ విధంగా నిర్వహించాలి. అందుకని ఫోర్త్ వన్ ఆన్సర్. ప్రాజెక్ట్ నిర్వహణకు మార్కులు కేటాయింపులో 50% మార్కులు వేటికి కేటాయించారు? నివేదిక తయారీకి కేటాయించారు అనమాట. Second one answer. లఘు పరీక్ష నిర్వహణలో తీసుకోవాల్సిన చర్య ఏది? ఇవన్నీనండి పైవన్నీ అవుతాయి. పరీక్షకు ముందు సమాచారం ఇవ్వకూడదు. 20 మార్కుల పరీక్ష 2-3 సార్లైనా నిర్వహించుకోవచ్చు. పరీక్ష ఎప్పుడైనా ఒక పీరియడ్లో నిర్వహించాలి. ఇవన్నీ తీసుకోవాల్సిన చర్యలే. నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్ష ఎన్ని మార్కులకు నిర్వహించాలి? 20 మార్కులకు నిర్వహించాలి. సిసిఈ ముఖ్య ఉద్దేశం ఏంటి? శారీరక మానసిక ఉద్వేగాలు నమోదు చేయడం. Number 1 answer. CCE నందు మొదటి అక్షరం సి దేనిని సూచిస్తుంది? నిరంతరం. Second one answer. Formative మూల్యాంకనంలో పిల్లలు రాసిన అంశాలకు కేటాయించిన మార్కులు ఎన్ని? 10. Third one answer. నిర్మాణాత్మక మూల్యాంకనం నందు ప్రాజెక్టు పనులకు కేటాయించిన మార్కులు ఎంత? 10. Fourth one answer. సంగ్రహణాత్మక మూల్యాంకనం మొత్తం ఎన్ని మార్కులకు నిర్వహిస్తారు? 100 మార్కులకు నిర్వహిస్తారు. Third one answer. సంగ్రహణాత్మక మూల్యాంకనంలో పరీక్షించే సామర్థ్యాలు ఏవి? ఇవన్నీనండి అవుతాయి. పైవన్నీ అన్నమాట. Fourth one answer. సంగ్రహణాత్మక మూల్యాంకనంలో విషయ అవగాహన ఎన్ని మార్కులకు ప్రశ్నించడం జరుగుతుంది? 20 మార్కులకు ప్రశ్నించడం జరుగుతుంది. పాఠ్యాంశ సాధన నికష తయారీ సోపానం ఏది? ఇవి కూడా లక్ష్యాలు నిర్ధారించడం, పాఠ్యాంశ విషయము, ప్రశ్నలు కఠిన స్థాయి నిర్ణయము, పైవన్నీ. Fourth one answer. సంగ్రహణాత్మక మూల్యాంకనంలో గల చివరి సామర్థ్యం ఏది? చదివి వ్యాఖ్యానించడం అండి చివరి సామర్థ్యం. Third one answer. అభ్యసన వైకల్యం గురించి మొట్టమొదటిసారిగా ఉపయోగించింది ఏంటంటే శామ్యూల్ కిర్క్.
వస్తువులు లేదా అంశాల పరిణామం స్థితిని వీలైనంత నిర్దిష్టంగా సంకేతాలు ఉపయోగించి తెలపగల ప్రక్రియను మాపనం అని నిర్వచించింది ఎవరు? బ్రాడ్ఫీల్డ్. వ్యక్తులకు లేదా వస్తువులకు ఆ పనుల్లో ఉన్న విషయాలను నియమాలకు అనుగుణంగా అంకెలు లేదా సంఖ్యలను ఆపాదించడాన్ని మాపనం అని నిర్వచించింది ఎవరు? లిండ్మెన్ అండి. ఒక వస్తువు అంశం పరిమాణాన్ని ఆ వస్తువు అంశం లక్ష్యాన్ని బట్టి, స్వభావాన్ని బట్టి నిర్దిష్టంగా నియమానుసారం అంకెల సంఖ్యల రూపంలో తెలపడాన్ని ఏమంటారు? మాపనం అని అంటారు. సెకండ్ వన్, ఒక వస్తువు లేదా అంశ గుణాన్ని, రూపాన్ని, పరిమాణాన్ని, స్వభావాన్ని, బరువును ఒక ప్రామాణిక సూత్రం ద్వారా అంకెలలో జతపరిచి పోల్చగలిగే విధానాన్ని ఏమంటారు? ఇది కూడా మాపనం అనే అంటారు. ఏ రంగంలోని సాధనను మనం నిర్దిష్టంగాను ఖచ్చితంగాను మాపనం చేయగలము? జ్ఞాన రంగంలోని మాపనం చేయగలం. ప్రతి ఉపాధ్యాయుడు మానవ దోషాలు తెలుసుకొని తాను మాపనం చేసే లక్ష్యాన్ని విశ్లేషించాలని ఉపాధ్యాయులకు హెచ్చరించింది ఎవరు? లిండ్మన్ అండి. Number 1 answer. విద్యారంగంలో మాపనం ఏ పద్ధతిలో జరుగుతుంది? పరోక్ష పద్ధతిలో జరుగుతుంది. విద్యా లక్ష్యాలను ఎంతవరకు సాధించడం జరిగిందో తెలుసుకునే విధానమే మూల్యాంకనం అని నిర్వచించింది Ralph Taylor. Number 1 answer. యోగ్యతను మదింపు చేయడం ద్వారా చెప్పే తీర్పే మూల్యాంకనం అని నిర్వచించింది స్క్రైవన్. నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన సమాచారం ఇచ్చేదే మూల్యాంకనం అని నిర్వచించింది ఎవరు? Stuff beam. సంఘటనలు, అంశాల గుణాలను, విలువలను నిర్ధారించడానికి సామాజిక, సాంస్కృతిక లేదా శాస్త్రీయ ప్రామాణికతను అనుగుణంగా సంకేతాలు ఉపయోగించడమే మూల్యాంకనం అని పేర్కొన్నది ఎవరు? James M Bradfield. మనం ముందుగా నిర్ణయించుకున్న లక్ష్యాలను అనుసరించి కానీ, మన అంచనాలకు తగ్గట్టు కానీ, లేదా మన స్వీయ ప్రమాణాలకు తగ్గట్లుగా కానీ ఒక కార్యక్రమంలోని భాగాలు, ప్రక్రియలు, ఫలితాలు ఏ మేరకు సంతృప్తికరంగా ఉందో పరీక్షించి తెలుసుకునే ప్రక్రియ మూల్యాంకనం అని నిర్వచించింది ఎవరు? Tuckman. Second one answer. పాఠశాల కార్యక్రమాల ద్వారా విద్యార్థులు పురోగమించేటప్పుడు వారి ప్రవర్తనా మార్పులకు సంబంధించిన సాక్ష్యాలను సేకరించి విశ్లేషించడాన్ని మూల్యాంకనం అని నిర్వచించింది ఎవరు? హెన్నా. Number 1 answer. సాంప్రదాయ నికష పరీక్షల్లో దాగిన మాపనం కంటే అతి సమగ్రమైన మాపన భావనను తెలియజేయడానికి సరికొత్తగా పరిచయం చేయబడిన సశాస్త్రీయమైన సాంకేతిక పదమే మూల్యాంకనం అని నిర్వచించింది ఎవరు? ఇది కూడా హెనావే. Fourth one answer. లక్ష్యాలు ఏ మేరకు సాధించడం అయ్యింది, తరగతి గదుల్లో సమకూర్చిన అభ్యసన అనుభవాల పటిష్టత తీరు ఏ విధంగా ఉంది, విద్యా గమ్యాలు ఎంత ఉత్తమ స్థాయిలో సాధించారు అని వాటిని నిర్ధారించే విధానమే మూల్యాంకనం అని నిర్వచించింది ఎవరు? జాతీయ విద్యా పరిశోధన శిక్షణా సంస్థ అండి. Number 1 answer. మూల్యాంకన స్వభావము ఏది? ఇవన్నీ మూల్యాంకన స్వభావాలే అవుతాయండి. పరిణాత్మకమైనది, గుణాత్మకమైనది, విద్యా కార్యక్రమ సామర్థ్యాన్ని మెరుగుపరుచుతుంది. ఇవన్నీ మూల్యాంకన స్వభావమే. Fourth one answer. ఇవండి సోషల్ మెథడాలజీకి సంబంధించిన బిట్స్.
నెక్స్ట్ బిట్స్ అన్నవి నెక్స్ట్ క్లాస్లో చెప్తానండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డిఎస్సికి సోషల్ మెథడాలజీ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Okay, thank you.